ఆ విధముగా దుఃఖమైన కష్టములు అనుభవించడం చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందిన వాడై ఆ వీర బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓజీ బ్రాహ్మణుడా, నీవు వేద విదుండు వయ్యుండి ఇట్లు దరిద్రమును అనుభవించు తిరుగుచున్నావేమి అని అడిగాను. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటనచే జీవించుచున్నాను, చాలా కష్టములు పడుచున్నాను, నా దరిద్రము పోవుటకు ఏదైనా ఉపాయము చెప్పమని ఆ బ్రాహ్మణుని అడిగాను. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించడం నీ కష్టములెల్లా తొలగిపోవును, సత్యనారాయణ వ్రతమును ఆచరింపము అని ఆ విధముగా చెప్పి బ్రాహ్మణుడు ఆ వ్రతము ఆచరించు విధానము కూడా చెప్పి అక్కడే అదృశ్యమయ్యారు. అది వినిన బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతమును రేపు చేసదాని తన మనస్సులో సంకల్పించుకున్న వాడై ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడిపి మరునాడు ప్రాతకాలంలో లేచి నిత్యకృత్యమును నెరవేర్చుకున్న వాడి ఆ రోజు తప్పక సత్యనారాయణ వ్రతమును చేయుదని తన మనస్సును మరలా సంకల్పించుకుని భిక్షాటనకు బయలుదేరను. ఆ దినమున ఆ బ్రాహ్మణుడు చాలా ద్రవ్యం లభించింది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతమును ఆచరించను. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందిన వాని చాలా సంతోషించను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసమును విడవగా సత్యనారాయణ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించను. ఈ విధముగా ప్రతి మాసము సత్యనారాయణ వ్రతము చేయుచుండటం వలన బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడు గాక సకల పాపముల నుండి విముక్తి పొందిన వాడి అంతిమ మోక్షమును పొందిన వారాయను. ఈ వ్రతమును ఆచరించిన వారు ఆ బ్రాహ్మణుని వలననే సకల దుఃఖముల నుండి విముక్తి పొందిన వారి సుఖముగా నుందురు. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునకు చెప్పినటువంటి ఈ వ్రతమును మీకు తెలిపిదని అని సూతుల వారు చెప్పిరి. మరలా మహామునులు సూతుల వారితో ఇట్లనరి, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుని వలన విని ఎవరి వ్రతము చేసినారో అదంతయు సవిస్తరముగా తెలపమని కోరారు. సూతుల వారిట్లు చెప్పుచున్నారు, ఓ మునులారా, ఆ వ్రతము ఎవరిచే చేయబడినదో చెప్పుచున్నాను వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును చేయుచుండెను. బంధువులు స్వజనులు వచ్చి ఆనందముతో వ్రతకథ వినుచుండిరి. ఆ విధముగా బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టలమ్ముకొని జీవించేవాడు కూడా వచ్చి కట్టల కాబడి వీధిలో నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతమును చూశాను. కట్టలమ్మునాథుడు మిగులు ఆకలి దప్పులతో నుండి బ్రాహ్మణుడు చేయుచున్నదంతయో చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఈ వ్రతమును చేసిన ఏమి ఫలితం వచ్చును? దయతో విషయమంతయు సవిస్తరముగా తెలుపమని ప్రార్థించను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా కట్టలమ్మువాడు మిగులు సంతోషించి దాహము తీసుకుని ప్రసాదము గ్రహించి భోజనము చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయెను. కట్టలమ్మునాథుడు సత్యనారాయణ వ్రతము చేయుటకు నిశ్చయించుకుని మరునాడు పుల్లల గాబడి భుజంపై పెట్టుకొని ఈ దినమున ఈ పుల్లలు అమ్మిన ధనము వెచ్చి శ్రీ సత్యనారాయణ వ్రతము చేయదాన్ని సంకల్పించుకుని పట్టణంలోనికి బయలుదేరును. కట్టలమ్ము యాదుడు ఆ దినమున ధనవంతులున్న వీధికి పోయి కట్టలమ్మగా కట్టల కాబడి పూర్వపు దినం కంటే రెట్టింపు ధనము వచ్చెను. అందులో కాదుడు మిగుల సంతోషించి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, ఆవు పాలు, గోధుమను మొదలైనటువంటి పూజాద్రవ్యములు తీసుకుని ఇంటికి చేరడు. తర్వాత అతడు తన బంధుమిత్రాదులను ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ వ్రతమును ఆచరించెను. ఆ వ్రత ప్రభావం వలన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను సంతోషమును పొంది జీవితాంతం వరకు సకల సుఖములు అనుభవించి అంతిమ స్వర్గలోకమును పొందినవాడాయను. ఇది రేవాఖాండే ద్వితీయోధ్యాయః.
జై బోల్ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై. జై చెప్పడం అక్కడ వేసేయడం అంతే. అమ్మ మధ్యలో ఎవరు మాట్లాడకూడదు. ఈ కథ అంటే మీరు వినడానికి చెప్పట్లేదు. ఇక్కడ మనం షోడశోపచారాలతో పాటు 64 ఉపచారాలు ఉంటాయి. అందులో మనం స్వామికి కథాశ్రవణం కూడా ఒక ఉపచారంగా భావించి మనం ఇలాంటి వ్రత కథలు చేస్తూ ఉంటాం. మీరు మధ్యలో మాట్లాడారనుకోండి, ఇతిహాసంలో మీరు మాట్లాడినవి కూడా వస్తాయి. అంటే అవి కూడా భగవంతుడికి సమర్పించినట్టుగా అవుతుందన్నమాట. అంచేత మీరు ఎవరు మాట్లాడకండి, మాట్లాడే వాళ్ళు ఉంటే చెవులు కొరుక్కోండి. ఆ పన్ను తీసి ఇంకో పన్ను పెట్టు. ప్రోక్ష్య ప్రతిష్య సత్యం దత్తేన ప్రతించామి స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాబోధనం సమర్పయామి. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళన ముఖ ప్రక్షాళన సమర్పయామి. రెండు గింజల అక్షతలు వేయండి. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోహన్మనాయ నమః. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద.
అథ తృతీయోऽధ్యాయः. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమాః. పురాచోల్కోముఖో నామ నృపశ్చాసీన్ మహాపతిః. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథ చెప్పదను వినుడు. పూర్వము ఉల్కాముఖుడు అను ఒక రాజు గలడు. అతడు ఇంద్రియములను జయించిన వాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయంలో పోవచ్చు బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోషిస్తున్నాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది కూడా. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నదీ తీరమున సత్యనారాయణ వ్రతమును ఆచరించి ఆ రాజు ఇట్లు వ్రతము చేయుచుండగా సాధువను ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమును పోవచ్చు రాజు చేయుచున్న వ్రతమును చూసి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజు యొద్దకు పోయి ఇట్లు అడిగాను. ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న వ్రతము సవిస్తరముగా నాకు తెలుపగోరుచున్నాను, దయతో నాకు చెప్పుము అని కోరెను. వైశ్యుడు అట్లు అడగగా రాజు ఇట్లు చెప్పను. ఓజి, పుత్రులను పొందుటకై మేము సత్యనారాయణ వ్రతమును చేయుచున్నాము అని చెప్పి ఆ వ్రతమాచరించు విధానము కూడా తెలిపెను. వైశ్యుడు రాజు చెప్పినదంతయు విని, ఓ రాజా, నాకును సంతానం లేదు కనుక నేను ఈ వ్రతమును ఆచరించి సంతానవంతుడనవుతానని పలికెను. పిదప వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామం చేరుకున్న వాడై సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో ఈ వ్రతమును తప్పక ఆచరించదను అని ప్రతిజ్ఞ చేసెను. ఒక దినమున లీలావతి ధర్మపరాయణి భర్తతో సుభగించి గర్భవతి అయి 10వ మాసమున కుమార్తెను గనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టిరి. అల్లారుముద్దుగా పెంచుచుండిరి. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానముగా ఎదుగుచుండును. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాథా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ వ్రతమును చేసేదనని ప్రతిజ్ఞ చేసిరి కదా, మనకు సంతానము కలిగినది కనుక వ్రతమును చేయుడు అని చెప్పెను. అందులో అతడు, అమ్మాజీ వివాహకాలంలో వ్రతమును చేసేదా అని అప్పటికి ఆమెకు సమాధానము చెప్పి వ్యాపారం.